మదనపల్లిని జిల్లాగా, మదనపల్లిని జిల్లాగా, మదనపల్లి ప్రజల ఆత్మగౌరవ నినాదం మదనపల్లిని జిల్లాగా ప్రకటించాలి. మదనపల్లి జిల్లాగా ప్రకటించాలి. ముఖ్యమంత్రిని మన మదనపల్లి
ఉద్యమాన్ని తీవ్ర రూపం తీసుకెళ్లడానికి కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజాప్రతినిధులు ఇంట్లో ముట్టడిస్తాం, మదనపల్లిని బంద్ చేద్దాం, ఈ 4 కాన్స్టిట్యున్సీలో జిల్లాలు అన్నారు, మళ్ళీ 17 జిల్లాలు అన్నారు, మళ్ళీ 26 అన్నారు, మళ్ళీ 31 చేశారు. ప్రజల ఆగ్రహానికి కూడా ఈ రోజు పారిశ్రామికంగా బెంగళూరుతో జిల్లా వస్తే పోటీ పడి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు, రైతాంగము
No, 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 no. Prasad ఇప్పుడు ఏలు వస్తుంది.
జిల్లా కానీ అదే ఇక్కడ ఎందుకు వర్తించదు? ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ కడప జిల్లాలో లేనటువంటి.
మదనపల్లిని జిల్లాగా, మదనపల్లిని జిల్లాగా, మదనపల్లి ప్రజల ఆత్మగౌరవ నినాదం.